తిరుమలలో భక్తులను పాముల భయం వెంటాడుతోంది. శేషాచలం అటవీ ప్రాంతంలోని విషసర్పాలు తరచూ కనిపిస్తుండటంతో భక్తుల్లో వణుకు పుడుతోంది. ఈ మధ్యకాలంలో తరచూ కనిపిస్తున్న సర్పాలను చూసి భక్తులు పరుగులు పెట్టే పరిస్థితి నెలకొంది. నడక మార్గాల్లోనే కాకుండా భక్తులు సేద తీరే చోట్ల, వీఐపీలు బస చేసే కాటేజీలు, స్థానికులు నివాసం ఉండే ప్రాంతాల్లో పాములు కనిపిస్తున్నాయి. ఏకంగా 8 నుంచి 10 అడుగుల కొండ చిలువల నుంచి పడగవిప్పి బుసలు కొట్టే విషనాగుల వరకు దర్శనమిస్తున్నాయి. ఈ క్రమంలోనే తిరుమల వీఐపీ కాటేజీలో ఓ నాగుపాము కలకలం సృష్టించింది. వీఐపీలు బస చేసే స్పెషల్ టైప్ విశ్రాంతి భవనంలోకి నాగుపాము ప్రవేశించింది. 14వ నెంబర్ కాటేజీలో దర్శనమిచ్చిన నాగుపామును చూసిన భక్తులు భయంతో పరుగులు పెట్టారు. భక్తులు గది నుంచి బయటకు వచ్చి సెక్యూరిటీ సిబ్బందికి చెప్పడంతో పాములను పట్టే టీటీడీ ఫారెస్ట్ ఉద్యోగి భాస్కర్ నాయుడుకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న భాస్కర్ నాయుడు ఆ పామును పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.